ఎగ్జిబిషన్లో జ్యోతిష్యుడులా నటిస్తున్న వ్యక్తి నిజస్వరూపం బయటపెట్టడం కోసం అతని గడ్డం పట్టుకుని లాగాడు సాగర్. దాంతో అప్పటి వరకు అతను పెట్టుకొని ఉన్న పెట్టుడు గడ్డం ఊడి సాగర్ చేతిలోకి వచ్చింది. అప్పుడు సాగర్ వెనక్కి తిరిగి జ్యోతి వైపు చూస్తూ, చూసారా ఆఫీసర్, ఇది అతని ఒరిజినల్ గెటప్ అని అన్నాడు. ఆ మాటకు జ్యోతిష్యుడు వెంటనే, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. గడ్డం పెట్టుకుంటే ఏమవుతుంది? అది నాకిష్టం, అందుకే పెట్టుకున్నాను. ఆ మాత్రానికే నేను జ్యోతిష్యుణ్ణి కాదని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అని గంభీరంగా అడిగాడు. అప్పుడు సాగర్ నవ్వుతూ, నువ్వు చాలా గట్టివాడివి, నీకిదొక్కటే సరిపోదని నాకు బాగా తెలుసు అని అంటూనే ఒక్కసారిగా ఆ జ్యోతిష్యుడు వేసుకున్న లాల్చీని రెండు చేతులతో మధ్యలోకి చించేశాడు. దాంతో అది రెండు ముక్కలై సాగర్ చేతుల్లోకి వచ్చేసింది. అది చూసి అక్కడి వాళ్ళంతా షాక్ అయ్యారు. అతను వేసుకున్న లాల్చీ కింద నార్మల్ టీషర్ట్ కనిపించింది. అదే సమయంలో సాగర్ అతని పంచని కూడా పట్టుకుని టక్కున లాగాడు. దాంతో ఆ జ్యోతిష్యుడు గిర్రున తిరిగి నేలపై పడిపోయాడు. అప్పుడు టీషర్ట్ కింద ఉన్న అతని జీన్స్ ప్యాంటు కూడా అందరికీ కనిపించింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కింద పడిన ఆ జ్యోతిష్యుడు వెంటనే పైకి లేచి కోపంతో ఏదో అనబోయాడు. కాని అంతలోనే తనవైపే కోపంగా చూస్తూ ఉన్న జ్యోతిని చూసి అతను భయంతో ఏం మాట్లాడకుండా ఆగిపోయాడు. అప్పుడు జ్యోతి ముందుకు వచ్చి, నువ్వు జ్యోతిష్యుడు వేషం వేసుకొని జనాలందర్నీ ఇలానే మోసం చేస్తున్నావా? నీలాంటి వాడిని ఇలా ఊరికే వదిలేయకూడదు. ఇప్పుడే నిన్ను పోలీస్ స్టేషన్కి పంపిస్తాను అంటూ వెంటనే తన మొబైల్ తీసి పోలీస్ స్టేషన్కి కాల్ చేయబోయింది. దాంతో వెంటనే ఆ వ్యక్తి రాజీవ్ దగ్గరికి వెళ్ళి, సార్ సార్, మీరైనా నన్ను రక్షించండి. నన్ను పోలీస్ స్టేషన్కి పంపించొద్దు. మేడంకి చెప్పండి సార్. నన్ను నమ్ముకొని ఇంటికాడ నా ముసలి తల్లి, నా భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు సార్. ప్లీజ్ సార్, నేనిప్పుడు జైలుకు వెళ్తే వాళ్ళంతా అనాథలైపోతారు సార్. వాళ్ళందరికీ ఒక్కరోజైనా కడుపు నిండా భోజనం పెట్టాలని ఈ పని చేశాను అని బ్రతిమాలుతూ వచ్చి రాజీవ్ చేతులు గట్టిగా పట్టుకున్నాడు. రాజీవ్ వెంటనే తన చేతులు విడిపించుకుంటూ, వదులు నన్ను, నీకు నాకు ఏంటి సంబంధం, నన్నెందుకు అడుగుతున్నావు, ముందు నాకు దూరంగా ఉండు అంటూ అతన్ని వెనక్కి నెట్టాడు. వెంటనే తన గురించి బయట పెట్టొద్దని కళ్ళతోనే సైగ చేసి అతన్ని బెదిరించాడు. ఒకవైపు జ్యోతి పోలీస్ స్టేషన్కి కాల్ చేస్తున్నా ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. ఆ రోజు దీపావళి ఫెస్టివల్ కావడంతో స్టేషన్లో చాలామంది స్టాఫ్ లీవ్లో ఉన్నారు. మరికొంతమంది గ్రౌండ్లో జనాలను కంట్రోల్ చేయడం కోసం డ్యూటీలో ఉన్నారు. అందుకే సరైన సమయానికి ఎవరూ ఆమె ఫోన్ రిసీవ్ చేసుకోలేదు. అప్పుడు జ్యోతి ఇక తానే రంగంలోకి దిగుతూ ఆ జ్యోతిష్యుడిలా వేషం వేసిన వ్యక్తి దగ్గరకు వెళ్ళి షర్ట్ పట్టుకొని, ఈరోజు నీ సంగతి తేలుస్తాను, ఇక మళ్ళీ జీవితంలో మోసం చేయాలంటేనే భయపడే విధంగా చేస్తాను అని బెదిరించింది. దాంతో అతను ఒక్కసారిగా జ్యోతి కాళ్ళు పట్టుకుంటూ, మేడం, ఈ ఒక్కసారికి వదిలేయండి, మరోసారి ఇలాంటి పని చేయను. కేవలం నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం మాత్రమే ఈ పని చేశాను. నేను మోసగాన్ని కాదు మేడం, కొంచెం దయ చూపించండి మేడం అంటూ బ్రతిమాలడం మొదలుపెట్టాడు. అతని కష్టాలు విని కరిగిపోయిన జ్యోతి వెంటనే అతని షర్ట్ పట్టుకొని పైకి లేపి, నీ ఫ్యామిలీ కోసం ఈ ఒక్కసారికి నిన్ను వదిలేస్తున్నాను. మరోసారి ఇలా చేస్తావంటే జీవితంలో నిన్ను బయటకు రానివ్వకుండా జైల్లో పడేస్తాను అని బెదిరించింది. దాంతో అతను సంతోషంగా, thanks madam, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, బుద్ధిగా బతుకుతాను అని చెప్పి పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడి గొడవ పూర్తవడంతో చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ తమ పనుల్లో పడిపోయారు. తన పేరు బయట పెట్టకుండానే ఆ జ్యోతిష్యుడు అక్కడి నుండి వెళ్ళిపోవడంతో రాజీవ్ కూడా అప్పటిదాకా భారంగా ఉగ్గబట్టుకున్న తన ఊపిరిని నెమ్మదిగా బయటకు వదిలాడు. జ్యోతి వెంటనే సాగర్ దగ్గరకు వెళ్ళి, I'm sorry Sagar గారు, నేను ఆ మోసగాడి మాటలు నమ్మి నువ్వు చెప్పేది వినిపించుకోలేదు. ఒక క్షణం పాటు నేను నిన్ను తప్పుగా కూడా అర్థం చేసుకున్నాను అని అడిగింది. నిజానికి ఆ సమయంలో ఆమెకు తనపై తనకే కోపం వచ్చింది. ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి తానే స్వయంగా ఒక మోసగాడి చేతిలో మోసపోవాల్సి వచ్చిందని తలుచుకొని ఆమెకు ఇబ్బందిగా అనిపించింది. అది అర్థం చేసుకున్న సాగర్ చిన్నగా నవ్వుతూ, ఈసారి బయటకు వచ్చేటప్పుడు నీ మెదడును కూడా నీతో తీసుకురావడం మర్చిపోకండి అని అన్నాడు. ఆ మాటకు జ్యోతి ఇబ్బందిగా నవ్వి చిన్నగా తలదించుకుంది. అప్పుడు సాగర్ మళ్ళీ మాట్లాడుతూ, కనీసం ఇప్పుడైనా నీ బుర్రను ఉపయోగించి ఆ జ్యోతిష్యుడి వేషం వేసిన వాడికి నీ డీటెయిల్స్ ఎవరిచ్చారో, ఇలాంటి పని ఎవరు చేయమన్నారో కనుక్కోవడానికి ప్రయత్నించు. అప్పుడే అసలు దొంగలు ఎవరో బయటకు వస్తారు అని నవ్వుతూనే రాజీవ్ వైపు ఓరగా చూశాడు. ఆ మాటలు వినగానే రాజీవ్ గతుక్కుమన్నాడు. దాంతో వాడిని నేనే అరేంజ్ చేశానని వీడికి అనుమానం వచ్చుంటుందా, అందుకే జ్యోతిని రెచ్చగొడుతున్నాడు అని అనుకున్నాడు. సాగర్ మాటలకు జ్యోతి కూడా, అవును, ఆ విషయం నేను మర్చిపోయాను. అసలు దీని వెనుక ఎవరున్నారో తెలుసుకొని వాణ్ణి నాలుగు పీకి జైల్లో వేస్తాను. ఇదంతా ఎందుకు చేశాడో తెలుసుకొని వాడికి మరోసారి ఇలాంటి పనులు చేసే అవకాశం కూడా రాకుండా బుద్ధి చెప్తాను అని పళ్ళు కొరుకుతూ అంది. అది విని రాజీవ్ వెంటనే కర్చీప్తో తన నుదుటిన పట్టిన చెమటను తుడుచుకున్నాడు. అప్పుడే జ్యోతి ఏదో గుర్తొచ్చినట్లుగా సాగర్ వైపు చూసి, అదంతా సరే కాని నీ దగ్గర ఇప్పుడు పవర్ పిల్ ఉందా? అంటే దాన్ని నాకిస్తావా అని అడిగింది. నా దగ్గర ఇప్పుడు పవర్ పిల్ లేదు, ఇంకో రోజు ఎప్పుడైనా చూద్దాం, ఇప్పుడు నేను వెళ్ళాలి అని అన్నాడు సాగర్. సరే అయితే నేను నీకు తర్వాత కాల్ చేస్తాను అని చెప్పింది జ్యోతి. సాగర్ చిన్నగా తలూపి వెంటనే అక్కడి నుండి ముందుకు వెళ్ళాడు.
జ్యోతి నిరుత్సాహంగా రాజీవ్తో కలిసి వెనక్కి తిరిగింది. కాని ఆమె మనసులో కాసేపటి క్రితం సాగర్ చెప్పిన మాటలు తిరుగుతూ ఉన్నాయి. నిజానికి జ్యోతిష్యుడు వేషం వేసిన వ్యక్తికి తన డీటెయిల్స్ ఇచ్చి మనిషిని అరేంజ్ చేసింది రాజీవ్ అని జ్యోతి అప్పటికే ఊహించింది. దానికి కారణం అతను కొన్ని రోజుల క్రితం క్యాంపింగ్ ట్రిప్లో పులిలా నటించమని ఒక వ్యక్తిని అరేంజ్ చేసిన విషయం ఆమెకు బాగా గుర్తుంది. అందుకే ఈ పని కూడా రాజీవ్దే అని అనుకుంది. కానీ దాని గురించి ఆమె ఇప్పుడే అతనితో మాట్లాడాలని అనుకోలేదు. మరోవైపు అఖిల కోసం వెళ్తున్న సాగర్ మనసులోకి హఠాత్తుగా ఏదో ఆలోచన వచ్చింది. దాంతో అతను, మా ఇద్దరికీ పెళ్ళై చాలా కాలమైంది. కానీ ఇంతవరకు అఖిల కోసం రొమాంటిక్గా నేనేమీ చేయలేకపోయాను. ఈరోజు ఇద్దరికీ టైం ఉంది కాబట్టి ఏదైనా ప్లాన్ చేస్తాను అనుకోని వెంటనే బద్రీనారాయణకి ఒక మెసేజ్ పంపించాడు. ఎంట్రన్స్ గేటు దగ్గర రజితతో కలిసి సాగర్ కోసం వెయిట్ చేస్తూ ఉంది అఖిల. ఇంతలో అటుగా వచ్చిన ఇద్దరు వ్యక్తులు అక్కడ నిల్చొని ఉన్న వాళ్ళిద్దర్నీ చూసి ఒక్కసారిగా ఆగిపోయారు. ఆ ఇద్దర్లో ఒక వ్యక్తి శునకేశ్వర్. అతను క్యాంపింగ్ ట్రిప్లో ఉన్నప్పుడు అఖిలను కలిశాడు. ఆమెను ఇంప్రెస్ చేయడానికి చాలా ట్రై చేశాడు. కానీ సాగర్ మాత్రం అతని పేరు విని అందరి ముందు పెద్దగా నవ్వి ఇన్సల్ట్ చేశాడు. ఆ క్యాంపింగ్ తర్వాత అతను అఖిలను కలవకపోయినప్పటికీ ఆమె సోషల్ మీడియాలో లైవ్ బ్రాడ్కాస్టింగ్ చేస్తూ ఉన్న సమయంలో ఆమెను ఫాలో అవుతూ ఉండేవాడు. ఆమెతో మాట్లాడడానికి ఫేక్ అకౌంట్స్ నుండి కూడా ట్రై చేశాడు. కానీ అఖిల అతని మెసేజెస్కు రిప్లై ఇవ్వలేదు. దాంతో ఇప్పుడు అనుకోకుండా అఖిలను చూసిన అతను సంతోషంగా తన పక్కనే ఉన్న అతని ఫ్రెండ్ సురేష్తో, రేయ్ అటు చూడు, అక్కడ నుంచొని ఉంది అఖిల కదా అని అన్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.